రాజకీయాలు అనేవి, రాజకీయ పార్టీలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికల వేళ ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటు వేసుకో వేసుకోవచ్చు. ఎన్నికలు పూర్తయిన తర్వాత మాత్రం రాజకీయాలకు అతీతంగా ముందుకు సాగాల. అందుకే నేను పదే పదే నా వెంట నడిచే నాయకుల కార్యకర్తలకు చెప్తూ ఉంటా, ఎక్కడా కూడా రాజకీయంగా మనకు వ్యతిరేకం చేశారని కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు. రాజకీయాల్లో కక్ష సాధింపు చర్యలు మంచిది కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారైనా, యువ నాయకుడు నారా లోకేష్ గారైనా పదే పదే చెప్పేది ఒక మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేధించారని, సాధించారని, అక్రమ కేసులు బనాయించారని, దాడులు చేశారని మనం కూడా అధికారంలో ఉన్నామని అదే పని చేస్తే వాళ్ళకి మనకి ప్రజల దృష్టిలో తేడా లేకుండా పోతుంది. అందుకే ఎక్కడా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదో, కార్యకర్తల మీదో, లేదా ప్రత్యర్థి నాయకుల మీదో, పార్టీ యొక్క ప్రత్యర్థి పార్టీల కార్యకర్తల మీదో అక్రమ కేసులో, వేధింపు చర్యలో, కక్ష సాధింపులో చేయవద్దు. ఎవరైనా సరే చట్ట వ్యతిరేక పనులు చేస్తే అది చట్టం చట్ట ప్రకారం ముందుకు సాగుతుంది. అంతేగాని రాజకీయ భేదాలు పాటించవద్దు, రాజకీయ కక్ష సాధింపులు పాటించవద్దని మన నాయకులు చెప్తూ ఉన్నారు. దాన్ని కూడా రూరల్లో ఆచరణ చేసి చూపిస్తూ ఉన్నాం. గత రెండు నెలలుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలైంది. ఈ రెండు నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యర్థి పార్టీల మీద ఒక్క కక్ష సాధింపు చర్య లేదు. తెలుగుదేశం పార్టీ కూటమి పరంగా ఒక్క అక్రమ కేసు లేదు అని అని తెలియజేస్తూ ఐదేళ్లు కూడా ఇదే పందాన్ని కొనసాగిస్తామని, అభివృద్ధిలో ఎవరు కలిసి వచ్చినా కలుపుకుపోతామని తెలియజేస్తూ, ఏది ఏమైనా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నా చేత ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి డివిజన్ కార్పొరేటర్ జ్యోతి మదన్ కుమార్ రెడ్డి, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకి ఈ కార్యక్రమాన్ని తన చేతుల మీద టెంకాయ కొట్టి ప్రారంభించినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రముఖ డాక్టర్ జట్ శివప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.